Sir Thomas Munro భారతదేశంలో బ్రిటిష్ వారు ఆధిపత్యం కోసం చూస్తున్న రోజుల్లో మొఘల్ సామ్రాజ్య స్థాపకుల్లో చివరివాడైన ఔరంగజేబు పాలనలో 22 రాష్ట్రాలు ఉండేవి. దక్కన్ రాష్ట్రాలైన హైదరాబాద్, ఆర్కాట్లు నవాబుల పాలనలోనే ఉండేవి. నిజాం పాలనలో మన రాయలసీమలోని అనంతపురం, బళ్ళారి, కర్నూలు, కడప జిల్లాలు ఉంటే చిత్తూరు, నెల్లూరు ఆర్కాటు నవాబుల పాలనలో ఉండేవి. నిజాం పాలనలో ఉన్న ఈ రాయలసీమ ప్రాంతాన్ని బ్రిటిష్ వారికి దత్తత ఇచ్చారు. అందుకే వాటిని దత్తమండలాలు అని పిలుస్తారు. 1800 కాలంలో ఈ దత్తమండలాలకు కలెక్టర్గా వచ్చిన వ్యక్తి సర్ థామస్ మన్రో. గుర్రంపై వందలాది కిలోమీటర్లు తిరుగుతూ అన్ని ప్రాంతాలను పర్యవేక్షిస్తూ చాలా కొద్ది కాలంలోనే ఈ ప్రాంత పరిస్థితులపై పట్టు సాధించారు. ఆ సమయంలో ఈ దత్తమండలాలు పాలెగాళ్ల ఏలుబడిలో ఉండేవి. మన్రో బాధ్యతలు చేపట్టిన తరువాత రైత్వారీ విధానాన్ని అమల్లోకి తెచ్చారు. రైతులు తాము సాగు చేస్తున్న పొలం యొక్క పన్నును నేరుగా బ్రిటిష్ వారికే చెల్లించాలి. మధ్యవర్తులు ఎవ్వరూ ఉండరు. దీనిని రైత్వారీ విధానం అంటారు. ఈ విధానం ద్వారా వందల ఎకరాల బీడు భూములు సాగులోకి వచ్చాయి. కౌలుదారులు, కూలీలు భూ యజమానులయ్యారు. పంటలపై శిస్తులు ఎక్కువగానే ఉన్నా యజమానులమయ్యామనే ఆనందంతో రైతులు శిస్తులు బాగానే చెల్లించేవారు. దీంతో ఎక్కడో యూరోప్ దేశాల్లో పుట్టిన సర్ థామస్ మన్రో గారు మన రాయలసీమలోని తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు.